హాయ్ అండి అందరికీ, welcome to my channel Vaaraahi 09. ఈరోజు నేను ఎగ్ కర్రీ సింపుల్గా 5 నిమిషాలు ఎలా చేసుకోవాలో చూపెడుతున్నాను చూడండి ఒకసారి. దాని కొరకు నేను ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టినాను. అలాగే కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నాను. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇక మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. నేను ఒక ఆనియనే తీసుకున్నాను కాబట్టి ఎక్కువ ఆయిల్ వేసుకోలేదు, కొంచెం వేసుకున్నాను. అలాగే శనగపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం జీలకర్ర, మెంతుల పొడి కూడా వేసుకున్నానండి. అవి వేగిన తర్వాత ఫ్రై కాబట్టి అప్పటికప్పుడు తినటం కాబట్టి పప్పులు వేసుకుంటే చాలా బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు కొంచెం కూర కర్రీ నిలవ ఉండేదైతే పప్పులు అంత బాగుండవండి, నానిపోయి మెత్తగా అయిపోతాయి. అప్పటికప్పుడు తినడానికి అయితే బాగుంటుంది, అందుకని నేను వేసేసుకున్నాను. ఇక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి కూడా వేసేసుకున్నాను కరివేపాకుతో పాటుగా. అలాగే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సరే, అది కలిసి కలుపుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు ఏముందండి ఫాస్ట్గా వేగిపోతాయండి. ఒకటే ఆనియన్ కాబట్టి మనకి చాలా తొందరగా వేగిపోతాయి. ఇది కర్రీ ఇద్దరు హ్యాపీగా తినొచ్చండి. కొంచెం పెద్ద ఆనియనే తీసుకున్నాను, మరీ చిన్నదేం కాదు. ఫాస్ట్గా వేగిపోయినాయండి. తర్వాత 3 ఎగ్స్ కొట్టేసి పోసుకుంటున్నానండి. ఇక అవి చెడమడ కలపొద్దండి, కొంచెం అట్లా వేగనిస్తే ఆపితే కొంచెం ముక్కలు పెద్ద పెద్దగా వస్తాయి అన్నమాట. ఎగ్ ముక్కలు లేకపోతే అంత పొడి పొడిగా అయిపోయి అంత బాగోదు. కొంచెం మెల్లగా అట్లా కలుపుతూ ఉంటే ఆ ముక్కలు బాగుంటాయి, పెద్ద పెద్దగా వచ్చి ఎగ్ ముక్కలు చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతసేపు పట్టిందంటే 5 నిమిషాల్లో కర్రీ అయిపోద్ది. చాలా సింపుల్గా ఈవినింగ్ టైంలో చేసుకోవడానికి, ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు తొందరగా వంట అయిపోవాలి అంటే ఫాస్ట్గా చేసుకోవచ్చు. అలాగే ఇది వెల్లుల్లి కారం అండి. వెల్లుల్లి కారం ప్రిపరేషన్ వచ్చేసి ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే కొత్తిమీర కూడా వేసేసి కలుపుకున్నానండి. ఎంత సింపుల్గా 5 నిమిషాలు అయిపోయిందో చూడండి. అసలు కర్రీ పని చేసినట్టే అనిపిస్తుందండి, ఎంత ఫాస్ట్గా అయిపోయిందో. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈ కారం అయితే చాలా బాగుంటుంది కర్రీలోకి. వెల్లుల్లి కారం వేసుకు కమ్మగా ఉంటుంది కూర, వేసుకోవచ్చండి. Thank you for watching my video అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your support. ఇలాంటి సింపుల్ సింపుల్ కర్రీస్ తోటి ఎప్పటికప్పుడు మీ ముందు ఉంటారండి. Thank you, thank you for watching my video.